ధనస్సు రాశి. చాలా కాలం నుంచి మీకు రావలసినటువంటి రుణాలు వసూలయ్యేందుకు అవకాశం ఏర్పడుతోంది. ఒక్కొక్క చోట రుణాలు వచ్చేస్తున్నాయి అనుకున్న చోట కూడా ఒకసారి అది ఆలస్యం కావడం వలన మానసికమైనటువంటి చికాకు కలుగుతుంది తప్ప రుణ విముక్తులు అవుతారు. అటు మీరు ఇవ్వవలసినటువంటి రుణములు కానీ మీకు రావలసినటువంటి రుణములు కానీ చక్కగా తీరిపోతాయి, ఆనందంగా ఉంటారు. ప్రథమార్థం చాలా విశేషంగా ఉంటుంది. ద్వితీయార్థంలో అధికమైన ఖర్చులు కనబడుతున్నాయి. కొంచెం ఆరోగ్య సమస్య కనబడుతోంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ప్రయాణము అత్యవసరమైతేనే చెయ్యండి తప్ప వ్యాహ్యాల కోసం బయట క్షేత్ర దర్శనాలకి వాటికి ప్రథమార్థంలో వెళ్ళండి తప్ప ద్వితీయార్థంలో వెళ్లకుండా ఉంటే మంచిది. కార్యాలయాలలో మీకు చాలా అనుకూలంగా ఉంటూ ఇతడు నా మనిషి అని మీరు అనుకున్నటువంటి వారి చేతనే మీరు నిందలు పొందే ప్రమాదం ఉంది. వారు మీకు వెన్నుపోటు పొడిచేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి కళ్ళు మూసుకుని గుడ్డిగా ఎవరిని నమ్మవద్దు అని మాత్రము స్పష్టంగా తెలియజేయడం జరుగుతోంది. విద్యార్థులు అనుకున్నటువంటి ఉత్తమమైనటువంటి ఉత్తీర్ణతను పొందలేకపోయినా వారి యొక్క ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగార్థులకు ఉద్యోగము లభిస్తుంది. వివాహ సంతానార్థులకు శుభకార్య నిర్వహణ యోగ్యత రెండూ కనబడుతున్నాయి. స్థిరాస్తి వ్యవహారాలలో కొంచెం ఆచితూచి ఉండండి. ఎక్కడా గ్యారంటీ సంతకాలు పెట్టకండి. కొత్త కొత్త ప్రాజెక్టులు కొనాలి అని అనుకుంటే మాత్రం కొంచెం ఆగి బాగా విశ్లేషించిన తర్వాతే అడుగు ముందుకు వెయ్యండి. లేదు వచ్చే మాసం తీసుకుంటానంటే ఇంకా మీకు సమస్య రాదు. చాలా ఈ ఒక్క మాసంలో జాగ్రత్తగా ఉండండి. రాజకీయ నాయకులకు అనుకూలంగానే ఉంది. గొప్ప మార్పులు లేకపోయినా ఉన్న గౌరవానికి ఎటువంటి భంగము లేకుండా సాఫీగా సాగుతుంది. కళాకారులకు కూడా సాధారణంగా ఉంది. అందరూ బాగుంటారు, ఆనందంగా ఉంటారు. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి మేధా దక్షిణామూర్తి వారికి అభిషేకం చేయించటం కానీ వారికి పూజ చేయించటం కానీ ఒక నియమంగా పెట్టుకోవడం, ఈశ్వరుడికి ప్రతి సోమవారం నాడు ఆవు పాలతో అభిషేకం చేయించటం, వెంటనే దుర్గాదేవి వారికి కుంకుమ పూజ చేయించుకోవడం చాలా విశేషమైనటువంటి సత్ఫలితాలను ఇస్తుంది. అభిషేకం చేయించుకోవడానికి అవకాశం లేనటువంటి వారు కనీసం శివాలయంలో ప్రతిరోజు ఒక 16 ప్రదక్షిణలు చేసుకోవడం అనే నియమాన్ని పాటించండి. ఆ ఊళ్ళో మీరున్న దగ్గరలో శివాలయం లేకపోతే కనీసం ఆంజనేయ స్వామి వారి ఆలయంలోనైనా 16 ప్రదక్షిణలు ప్రతినిత్యం చేసుకోవడానికి ప్రయత్నించండి. చక్కగా ఒక కమండలంతో నీళ్లు తీసుకుని ఆ ఆంజనేయ స్వామి వారి యొక్క పాదాలు చక్కగా కడిగి శిరస్సు మీద చల్లుకోండి. చాలా విశేషమైనటువంటి సత్ఫలితాలు. ఈ రాశివారు ఈ పరిహారాలను ఆచరించి మరిన్ని సత్ఫలితాలు పొందాలి అని ప్రార్థిస్తూ